వచ్చిన వాళ్ళు ఎవరో తెలుసుకోకుండా మాట్లాడతారు.
ఏంటి అంటుంది ఏంటి?
అమ్మ ఏదో అంటుందిలేండి, అసలు దాని మాట పట్టించుకోకండి.
ఏదో అంద ఏంటి ఏంటి అంటుంది ఏంటి?
నల్లగా ఉన్నారు,
నల్లగా ఉన్నాడు అంటుందా?
దాన్ని తెలియకండి.
నువ్వు అన్నావా మీ అమ్మాయి అందా?
అయ్యో నేను అంటానా,
మరి బత్తాలకు బత్తాలు పప్పులు పంపుతానని చెప్పావా?
బంగారు కణికలు కూడా పంపిస్తారని చెప్పాను.
నీ అమ్మ కడుపు మాడ ఏమీ జరగకుండానే మొత్తం దోసేటట్టుంది మొన్న.
నా ప్రయత్నం నేను చేస్తున్నానండి.
అయినా నల్లగా ఉన్నాడు అంటుందా?
అలా కాదండి, కాస్త దాన్ని తెలియకండి, నేను చెప్తానండి.
నా తప్ప అందరూ ఎర్రటోళ్ళు కోసం ఎగబడితే మాలాంటి నల్లటోడు సంగతి ఏం కావాలా తప్ప.
ఏమండి మీకు అనుమానం రాకలండి.
అయినా ఈ నలుపు ఒక చరిత్ర ఉంది, చెప్తా విను.
అలాగే బాబు,
విష్ణుమూర్తి నలుపు వింటున్నారా?
వింటున్నానండి.
ఘంటసాల గారికి ఒంట్లో బాగున్నప్పుడు నేనే బాడీ ఉండి, ఇప్పుడు నువ్వు పోతావు.
అందుకనే బెంగ పెట్టుకుని పోయాడు. ఆ నువ్వు ఉండిపోతావు.
కృష్ణమూర్తి నలుపు, విష్ణుమూర్తి నలుపు, తాడి చెట్టు నలుపు, తారు నలుపు, యముడు నలుపు, వాని దొన్న నలుపు, ఈసిరాయి నలుపు, తక్కెడు పొల్ల నలుపు, కొండ నలుపు, కొండ నలుపు, అయోధ్య రాముడు నలుపు, ఆంజనేయుడు నలుపు, ఏడు కొండల వెంకన్న నలుపు, ఇన్ని నలుపులలోన నేనంత నలుపు.
అవును బాబు. అల్లుడు గారు, బాబు, అమ్మా, అయ్యో చాలా బాగా వచ్చింది బాబు. అల్లుడు గారు అలా అయిపోతారు బాబు. విఘ్నేశ్వర గారు ఎక్కడ ఉన్నారు? 108కి అర్జెంట్గా ఫోన్ చేయండి.
ఏ మీకేమైనా జబ్బు చేసిందా?
నాకు కాదండి, మీకేదో అయిపోతుందని నా భయం.
ఏమిటో ఇంత పొడుగు తీశారని ఆలోచిస్తున్నారా? ఎంత అవస్థ పడితే అంత పొడుగు తీశానో తెలుసా లతప్ప? ఇదేమి రాగమో తెలుసా?
అయ్యో ఇది రాగవా?
నవ్వులే, రోగాల గురించి అడిగితే చెప్తారు కానీ మీకు రాగాల గురించి మీకే తెలుసు.
ఆ నిజమే మరి,
ఇదే అనుకూల రాగం. ఆయా సంస్థాలాపన పక్క తప్పించుకోవచ్చు. నలుపు నాణ్యం ఎరుపు ఏయమని మీ అమ్మాయికి తెలుపు. ఇక చూసుకోమా వాళ్ళకు తొందరగా పిల్లు.
తెలుపుతానండి. అలాగేనండి, పంపిస్తాను. అమ్మా రావే. అయ్యో నేనున్నానే. మీకు నమస్కారం.
లతప్ప చాలా దూరం నుంచి వచ్చి ఎలాగోలా నచ్చ చెప్పు లతప్ప.
నేను మీకు ముందే చెప్పాను, ఏమండి చిన్నపిల్ల దానికి ఎలాంటి విషయాలు తెలియదని. అది ఇప్పుడు నా ప్రయత్నం చేస్తాను.
ఎలాగోలా ఎలాగోలా తొందరగా తొందరగా నూడు పాడైపోతుంది తొందరగా.
మీరు ఎలా నిలబడి, మీరు ఏం కంగారు పడద్దు. నేను మూడు పాడినాను. ఒకవేళ అది ఏమైనా ఇబ్బంది పెట్టినా మీకు ఏ లోటు రాకుండా నేను అన్ని దగ్గర
దీని అమ్మగాడు మాడు ఇది ఏమైనా మనసు పడిందండి మన మీద.
ఏం పర్వాలేదు.
యాండోయ్ సుబ్బారావు గారు, అక్కడ ఏదో మా అమ్ముంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదలపరేమండి.
ఏమండి? నాకెందుకో భయం భయంగా ఉందండి.
ఎందుకని?
మీ ఆడవాళ్ళ దగ్గర బెల్ట్ బాంబులు ఉన్నాయంట కదా, కడప నుంచి అంత తెచ్చారేమోనని.
కడప పాములన్నీ తుస్సుపోయినాయి, తెలియలేదా?
అయిపోయినాయా?
అవన్నీ తుస్సు, నా దగ్గర అన్ని ప్రేమ బాంబులే.
అయితే వచ్చేయండి, వచ్చేయండి.
ఎలా పేల్తాయో చూడండి. నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంతగా ఏలరా నన్ను దయ చూడరా, నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంతగా ఏలరా నన్ను దయ చూడరా. నీ దానరా నీ దాసిరా నీపై మనసే నిలిపేనురా,
అవును, స్వర్గం.
నీ దానరా నీ దాసిరా నీపై మనసే నిలిపేనురా, మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని దరిచేరి నన్నేలు.
స్వర్గంలో ఉన్నట్టుంది. I love you.
నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంతగా ఏలరా నన్ను దయ చూడరా. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని అధరామృతం కోరి మధుసూదన లాలలా లాలలా.
ఉన్నట్టుంది. I love you.
నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, కదా చూడరా, నన్ను దయ చూడరా.
మీరు ఆడవద్దు పాడవద్దు, మీరు ఆడవద్దు పాడవద్దు, మీరు ఆడవద్దు పాడవద్దు.
అమ్మ పెట్టిన బాంబులా, ఎక్స్ పార్టీ వాళ్ళు పెట్టిన బాంబులా?
లోపలేదో చప్పుడు వచ్చింది.
లోపల
నేను వస్తున్నాను బాంబే అని పెట్టింది మీ అమ్మ.
ఏమండి, లోపల మీ రంగనాయకు వచ్చింది.
ఓరి దేవుడు, తను ఇంట్లో పెట్టుకున్నారనుకుంటా నోటుకొచ్చాడు వాగేసా. పోనీ మొహమ్మద్దుగాను. ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు ఎలాగా?
అబ్బా, అది మీ రంగనాయకు కాదులేండి, మా చెల్లెలు చిత్ర.
హాస్యానికి అద్దు ఉండాలి, బుద్ధి ఉండక్కర్లా దానికి. గుండె ధైర్యంగా ఉంది కాబట్టి సరిపోయింది.
కాదండి, మా అమ్మ మీకోసం గంధం నూరమని చెప్పింది. అదేమో చిన్నపిల్ల కదా, అగ్గిని కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది.
ఒకసారి ఇలా రమ్మనండి మీ చెల్లాయిని.
మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు, అదేమో మీ ముద్దుల మరదలు.
ఏ ఏ చిత్ర కమాన్.
మీరు పిలవండి.
ఏది రాలేదుగా, ఇంకా మేము చేతిలో పెట్టలేదు డబ్బు. డబ్బు మీరు వెళ్ళండి.
అలా పిలిస్తే అమ్మాయి రాదండి. నేను పిలుస్తాను, మీరు వినండి.
వెళ్ళండి.
మా చెల్లెలు సారంగ దరియా. ఏయ్, దాని కుడి భుజం మీద కడవా, దాని గుట్టెపు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. దాని ఎడం భుజం మీద కడవా, దాని ఎజెంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. కాళ్లకు ఎండి గచ్చల్ నీకున్నా నడిస్తే గల్గల్, కొప్పున మల్లె దండల్ నీకున్నా చెక్కిలి గిల్గిల్, దాని నవ్వులు లేవుర ముత్యాల్, అది నవ్వితే వస్తాయి మురిపాల్, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని కుడి భుజం మీద దాని గుట్టపు రైకలు, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. చిత్ర రావే.
కమాన్
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం ముందు నది ఉంది, నది మునిగే చిలుక ఉంది, చిలుక చిలక వాట ఉంది, చిలక వాట కాసింది నేల చిలక వాట. నా చిలక నువ్వే కావాలి, నా రాచిలక నువ్వే కావాలి.
అనురాగాల ముంబైలో అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘంలో రాగం ఉంది, రాగం
రంగుల రాణి రావే పంచ కళ్యాణి, బోని కోసం బోని లేకుండా వచ్చేసింది ఉండా. రంభమరదలు రంజుగా ఉంది, అందమంతా ముందర ఉంది, సంబరానికి సయ్యని అంది, అందుకే యమ తొందరగా. ఈయన మీద పడ్డావేంటి?
అది కాదండి, అమ్మ లోపల నుంచి వచ్చిందా, వచ్చి మేమే పడ్డా.
ఓ ఎలా వచ్చిందా? మీ అమ్మ తోస్తే నా మీద పడ్డావు, నువ్వు నా మీద పడితే పరుపు మీద పడ్డట్టే.
అవును,
మరి నేను తోస్తే మీ అమ్మ మీద పడితే మజా లేదు.
అమ్మ మీద పడతా. ఏ
ఆ మైక్ సెట్ కుర్రోడి మీద పడు, ఎప్పుడు కావాలని వస్తాడు.
ఏమిటవి?
రికార్డులు. చిత్ర, మీ అక్క నేను పక్క పక్క నుండి ఎలా ఉన్నావు?
ఓయ్, మీ ఇద్దరు అందం ఎంత బాగుందో చెప్పమంటారా? అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా. అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి అందమైన బావా. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీలోన ఆటాడుకుందాం రా అందమైన బావా.
ఎవరు?
ఏమండి, అక్కేమో చాలా చాలా అందంగా ఉంది తెలుసా?
మరి నేను మహేష్ బాబు లాగా ఉన్నానా?
అబ్బా, వంగ తొట్టలో పెడతారు పిడతా అలా ఉన్నారు.
మీరు చెప్పరు కదా.
అలా అనకూడదే, బావగారికి కోపం రాదు. ఆయన అందం నీకేం తెలుసు పిచ్చిదానా. ఆయన నా కళ్ళతో చూడు ఎంత అందంగా కనపడతాడో. నవమన్మధుడా అతి సుందరుడా నీ చూసిన ఈ ఘనుడు చెల్లి ఎవరి కగాడు ఇట్టే నా మనసును దోచాడు. శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నీ వలచిన ఈ ఘనుడు చెల్లి ఎవరి కగాడు ఇట్టే నా మనసును
దోచాడు. గోరు వెచ్చని ఊపిరై వేయి వేణువులూదగా తొలి ముద్దు చిందేచరే. చాటు మాటు సైగలతో వీణ మీటిన తీరుగా బిగి కౌగిలందేచరే. జడలాగాడే కవ్వించాడే, రతి రాగాలే శృతి చేశాడే, అధరాలతోని శుభలేఖ రాసి మరుడే. అది చెల్లి ఎవరే ఇతగాడు, ఇట్టే నా మనసును దోచాడు. శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నీ వలచిన ఈ ఘనుడు, చెల్లి ఎవడే ఈ కర్రుడు.
కర్రవాడనుకొని కౌగలిస్తే ముంచుతాడే, కొంప ముంచుతాడే. చిత్ర, నాది నాకు కనపడదు కదా. అందం అద్దం ఉంటే పట్టరావే.
అమ్మద్దం
ఆగు, ఎవరద్దం?
మమ్మద్దం.
మీ అమ్మద్దం పెద్ద అద్దం. మీ అమ్మద్దంలో మన ముగ్గురం కాదు, ఈ ఊనగట్ల మొత్తం కనపడద్ది. మీ అమ్మద్దం వద్దే.
ఉండండి ఉండండి, నా అద్దం పట్టు.
ఆగు, నీ అద్దం బుల్లి అద్దం, అందులో మొత్తం కనపడం, మోకాళ్ళ వరకే కనపడతావు నీ అమ్మ కడుమాడు.
అక్క చూడక్క,
అబ్బా ఏమండి, నా గదిలో కావలసిన అద్దాలు ఉన్నాయండి.
తొందరగా పదండి.
ఆ కదా, నా గదిలో అద్దంలో మీ అందం చూసుకునే సమయానికి నేను ఎలా ముస్తాబై ఉంటానో చెబుతాను, ఒక్కసారి వినండి.
చెప్పండి.
పట్టు సిరి కట్టుకున్నా కట్టుకున్నలో కట్టుకున్నా, టిక్కి బొట్టి పెట్టుకున్నా పెట్టుకున్నలో పెట్టుకున్నా, నడుముకు బుట్టాను చుట్టుకున్నా చుట్టుకున్నలో చుట్టుకున్నా, దిష్టి సుక్కను దిద్దుకున్నా దిద్దుకున్నలో దిద్దుకున్నా, పెళ్లి కూతురు ముస్తాబురో నువ్వు యాడున్న ముస్తాబురో, చెయ్యి నీ చేతికిస్తాను రో, అడుగు నీ అడుగునిస్తాను రో, నేను మెచ్చి నన్ను మెచ్చి కూడా ఇట్టి వస్తారాని అంట. డుక్కు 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 డుక్కని అందాల దునియాను చూపి తప్ప, చిక్కు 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 బుక్కని గుండెట్టు గుండెకు వచ్చ తప్ప, డుక్కు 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 డుక్కని అందాల దునియాను చూపి తప్ప, చిక్కు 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 బుక్కని.
నువ్వు వస్తున్నావేంటి ఇక్కడ గదిలోకి?
నేనే వస్తా. ఆ గదిలోకి నేనే వస్తా.
అక్కడ ఇద్దరే కానీ ముగ్గురు ఉండకూడదు.
నేను వస్తా, రావచ్చు.
నువ్వు రాకూడదే. వచ్చి ఏం చేస్తావు?
ఏమండి, అమ్మ ఏం చెప్పిందో తెలుసా? ఓసే గీత, అక్క బావ లోపల ఏం చేస్తున్నారా చూసి నేర్చుకోమ్మా అంది.
అంటే ట్రైనింగ్ అన్నమాట.
ఏమో
అటువంటి డైరెక్ట్గా చూడకూడదు.
ఏ
ఏ తలుపు సందుల్లో నుంచో ఏ కిటికీ సందుల నుంచో చూడాలి. నువ్వు రాకూడదే.
నేను వస్తా వస్తా.
వస్తావు వస్తావు. నువ్వు అడిగింది ఏనాడైనా లేదన్నానా, నువ్వు రమ్మంటే ఎక్కడికైనా రానా, నీ ముద్దు బుగ్గలు వద్దన్నానా, అయస్కాంతం కింద పిన్నిసి పడిపోయినట్టు అయిపోయింది. ఏమండి,
ఏమిటి మా చెల్లి మీద అంత పూనకం పూనారు?
మనం గదిలోకి వెళ్ళొద్దు, ఈ అమ్మాయి వస్తానంటుంది, మనం వెళ్ళొద్దండి.
వద్దు. అవును, అసలు వెళ్ళొద్దు. కానీ నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పాలి.
ఒకటేంటి 100 అడగండి.
ఒక్కటి చెప్పండి, మా చెల్లెలి చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
ఖరీదైన ప్రశ్న. ఎప్పుడో చూసా రంగనాయకిని, ఇప్పుడిప్పుడే చూస్తున్నా చిత్త సరిగ్గా భూమి మీద నిలబడిందే మొండా. సరిగ్గా నీకు రావే. నిన్ను రోడ్డు మీద చూసినది లగాయతు, నేను రోమియోగా మారినది లగాయతు, నేను గుండెల్లో పుట్టుకొచ్చేసాగాయతు, ఇక చూడు ప్రేమలోతు, కాంచనమాల లగాయతు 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 లగాయతు.
ఏంటా మాటలు?
ఎందుకు కొడుతున్నారు?
ఆ మాటలేంటి?
ఏమన్నాను?
ఏమన్నారు? పాడిన పాట ఏంటి? మాట్లాడి మాట.
ఏమన్నా నేను?
లంగా ఎత్తు కదా, లంగా ఎత్తు అంటున్నారు.
అవును. ఎవరన్నారు?
మీరే మళ్ళా
నేను లగాయతున్నా. మీకు అలా వినపడిందా? మీ ఇంట్లో శబ్ద కాలుష్యం పెరిగిపోయి మీకు అలా వినపడుతుంది. సరిగ్గా వినండి. సూర్యకుమారి లగయత్తు లగయత్తు లగయత్తు. మీకు ఎంతసేపు ఏంటి బిగిచేస్తున్నారు?
చంపేద్దామని
ఏంటి బిగిచేస్తున్నారు?
చంపుతా.
కిరాయి తీసేసుకుందామనా?
ఏది మీది ఛార్జీలకి తెలిపోపో.
మా కిరాయి తీసేసుకుందామని హత్య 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 చేయటానికి సిద్ధపడ్డారు.
అచ్చా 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 అచ్చా.
చిత్ర ఒకసారి వాక్ చేయవే.
అంతే కదా.
ఏమండి, ఇక్కడ ఎక్కడన్నా లేడీ డాక్టర్ అర్జెంట్ పిలిపిస్తా.
ఏం మీకేమైనా జబ్బు చేసిందా?
నాకు కాదు, మీ చెల్లాయికి గర్భం గర్భం.
దానికేమైంది?
నాకా
దానికా ఇగో ఇది బాణ పొట్ట.
చూడండి, నాకేం కాదు, మీకెంత పెద్ద బాణ
హోయ్ హోయ్,
4 నెలలు.
ఏమనుకున్నావు? ఇది భగవంతుడు ఇచ్చింది ఒరిజినల్.
ఏంటి
ఇది నీకు కావాలంటే ఎవరో ఒకళ్ళు పుణ్యం చేసుకోవాలి.
చాలే మాకు వద్దులే.
ఏమనుకున్నావు? స్టేట్ బ్యాంక్ తాళాలు కావాలా? వద్దులేవే చిన్న పిల్ల, చేతగాక ఆ కప్పలో పెట్టాల్సిన తాళం ఈ కప్పలోను, ఈ కప్పలో పెట్టాల్సిన తాళం ఆ కప్పలోను పెట్టావనుకో, అటు కప్ప జడుద్ది, ఇటు తాళము జడుద్ది. మైనార్టీ దీన్ని అక్కడ గుత్తి గుత్తిని చేతులు పెడుతుంది. తాళాల గుత్తి. వాక్ చేయడం అంటే వాంతులు చేసుకోవడం కాదు, హంసలాగా నడవడం.
ఏముండయి, నేను నడిస్తే ఎలా ఉంటుందో తెలుసా?
నడు నడు.
చెప్పమంటారా?
నేను చెప్తా కదా, నీకు ఎందుకంత బాధ? కుర్చీలు మడత పెడదాం మనం, ఉండు, మన కుర్చీలన్నీ మడత పెడదాం.
ఎవరో ఒకటి చెప్పండి, టెన్షన్ పెట్టుకున్నారు.
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తెలవ నీళ్లు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మరి నే గచ్చ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
సోకులాడి సుగుణ సుందరి, నీ యొంక చూస్తే గుండెలోన డిరి డిరి డిరి. రచ్చరాజుకుంది ఊపిరి, నీ యొంక చూస్తే మా పటేల మల్లి పందిరి. తూనీగా నడుములోన తూటా నెట్టి, తుపాకీ పేల్చినావే తింగరి చిట్టి, మగజాతి నట్ట మడత పెట్టి.
ఆ కుర్చీలు మడత పెట్టి మడత పెట్టి.
ఆ ఆ మడత పెట్టి. దానికేమో దానికేమో పచ్చరాళ్ల జుకాలిస్తివి, నాకేమో చుక్కగళ్ళ కోకలిస్తివి. దాని చెవులో జుకాలేమో దగా దగా మెరిసిపోయి, నాకిచ్చిన కోకలేమో పీరికలై జరిగిపోయే. ఏమి రసిక రాజు బొమ్మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి. ఏమి రసిక రాజు బొమ్మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
నడు నడు.
ఇప్పుడు నువ్వు నడు.
అలాగే బావా, నేను నడిస్తే ఎలా ఉంటుందో చూపించనా? గున్నా గున్నా మామిడి గున్నా గున్నా మామిడి తోటకి, గున్నా గున్నా మామిడి గున్నా గున్నా మామిడి తోటకి, గిల్లీగా గోదావరి సంధ్య మనం ఆడుకునే ఆటకి, రెండు కలుసుకునే పల్లాటలో గింజలో జిల్లాటలో పత్తి గింజలో పల్లాటలో.
Bye bye.